ఖర్చు పెట్టినా నేను ప్రమాణం చేస్తా. నీకు అంతెందుకు, నీ అంతరాత్మ తెలుసు, నీకు నాకు తెలుసు నేను ఎక్కడెక్కడ లెక్క ఖర్చు పెట్టినాను. నేను ఒక పార్టీలో కమిట్మెంట్ అయితే ప్రాణం పోయినా కూడా మేము పక్క పక్క పార్టీకి పనిచేసుకోవడం కాదు. కోవర్ట్లు ఉన్నారు, నీ దగ్గరే ఉన్నారు కోవర్ట్లు. వేం మమ్మల్ని అనాల్సింది, నీ దగ్గర ఉండవు కోవర్ట్లు ఉన్నారు నీకు, వాళ్ళని అనుకో నువ్వు. మేము కష్టపడి కన్న గిడ్డి తిని ఆర్నిషులు కష్టపడి నా భార్య కుటుంబ సభ్యులమంతా మేమంతా కూడా ఎంత కష్టపడినామో ఒకసారి మీ మీడియా మిత్రుల ద్వారా ఇక్కడ ఉండేటువంటి వాళ్ళని కూడా అడగండి. ఇంకా నల్లచెరువు మండలంలో 13 పంచాయతీల్లో అడగండి, కదిరి నియోజకవర్గంలో కనుక్కోండి నేను పనిచేసినా లేదని. నీ ఇష్టానుసారం నువ్వు పోస్టింగ్లు పెట్టిస్తే ఊరుకొని ఉంటామనుకుంటున్నావా? మేము పోస్టింగ్లు పెట్టేది చేతకాక కాదు, ఇంకా భయంకరంగా పెడతాము. కానీ గౌరవం ఉంది. ఆ గౌరవం కోసం మేము ఈ పొద్దు ప్రెస్ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తానని తప్ప సోషల్ మీడియాలో కూడా మేము కూడా పెట్టచ్చు, ఏంది కావాలంటే అది పెట్టచ్చు. ఆ విధంగా పెట్టి క్యారెక్టర్ కోల్పోవాలనే భావన మాది కాదు. నేను ఎక్కడైనా ప్రమాణకం చేస్తా, వైఎస్ఆర్సీపీ కోసం పార్టీ కోసం కష్టపడినా, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం ఖర్చు పెట్టినా. నువ్వంటే నిన్న మొన్న వచ్చినావు. గతంలో ఉన్నటువంటి సిద్ధారెడ్డి సార్ కానీ, లేదంటే పోల శ్రీనివాసరెడ్డి కానీ, చాంద్ బాషా కానీ, ఇస్మాయిల్ కానీ వాళ్ళని అడుగు, మేము పార్టీ పనిచేసినామా లేదని తెలుసు. నీకెట్లా తెలుస్తుంది? నువ్వు నిన్నలా మొన్న వచ్చినావు. నిన్నలా మొన్న నువ్వు వస్తే కూడా నీకోసం ఎంత కష్టపడినామో ఒకసారి గుర్తు చేసుకో. నువ్వు రాత్రి 12 వరకు నీ దగ్గర తిరిగినాం, ఎంత ఖర్చు పెట్టినాం, ఎంతమందిని అడుక్కున్నాం, ఎన్ని బాధలు పడినాం. నువ్వు ఈ పొద్దు ఒక మాటలో ఎత్తేస్తే ఏం పద్ధతి? కాబట్టి నీ పద్ధతి మార్చుకో. రాబోయే రోజుల్లో ఈ విధంగా రాజకీయ నాయకులకు ఉన్న లక్షణాలు నీకు లేవు. పక్క పోతాంటే మనిషిని విమర్శిస్తావు, ఆ విషయం అందరికీ తెలుసు, నాకే కాదు మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ తెలుసు. కానీ నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఎవరి ముందర ఎట్లా మాట్లాడతావు, నీ ప్రవర్తన ఏమి, నువ్వు ఎట్లా ఎవరిని ఏమన్నావు అందరికీ తెలుసు. తెలియకేం కాదు, నియోజకవర్గ లీడర్లకు తెలుసు, మండల స్థాయి లీడర్లకు తెలుసు, ఎంపీపీలకు తెలుసు, జడ్పీటీసీలకు తెలుసు, సర్పంచులకు తెలుసు. నువ్వు ఎంత అవమానంగా ఎట్లా మాట్లాడతావు మనిషిని అనేది. ఆ విధంగా మాట్లాడి మాలాంటి వారిని మనసు బాధ కలిగించడం ఏమాత్రం పద్ధతి కాదు. మేమేం నీకు నువ్వు పెట్టుకుంటే పెట్టుకోండి మనసులం కాదు, లేదంటే నీ దగ్గర వచ్చి బంట్రోతులం కాదు, నీ దగ్గర జీతాలకు పనిచేయలే. మేము వైఎస్ఆర్సీపీ కుటుంబం కోసం పనిచేసినాము. ఈ విధంగా మళ్ళా ఏదేదో మాట్లాడి కూడా మళ్ళీ నా మీదకే నింద వేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది పద్ధతి కాదు. దయచేసి మీడియా మిత్రులు అందరి ద్వారా తెలియజేస్తున్నా, రాబోయే రోజుల్లో నువ్వు రాజకీయాలకు అనర్హునివి. నీకు కదిరి నియోజకవర్గ ప్రజలు ఏమాత్రం కూడా ఆదరించరు, అది 100% కరెక్టు. నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పటికైనా కూడా ఈ ఇన్ఛార్జిని మార్చకుండా పోతే రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గంలో మనుగడ అనేది సాగదు.
నేను చెప్పే విషయం కాదు ఇది, నియోజకవర్గం అంతా చర్చించుకుంటున్నారు. నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఎంత నీ దగ్గరికి వచ్చినా పక్కకు వస్తే ఇన్ఛార్జ్ మారిస్తేనే మనకు మనుగడ సాగుతుందని డైరెక్ట్గా బహిరంగంగా మాట్లాడుకుంటున్నారు. నువ్వు అనుకుంటున్నావు నా దగ్గర డబ్బులు ఉండాయిలే, అది నువ్వు ఎట్లా సంపాదించినావు అది నీకే తెలియాల. నన్ను గసగసాల వ్యాపారం అన్నావు కదా, నేను గసగసాల వ్యాపారం చేసినానా లేదో నువ్వు ఎక్కడన్నా కానీ నిరూపించు. రాజకీయ సన్యాసం ఏ ఒక్క అక్రమ 100 రూపాయలు రాజకీయంలో సంపాదించినా నిరూపించు. నువ్వు అనుకోవచ్చు డబ్బులు ఉన్నాయి కదా మళ్ళా టికెట్ తెచ్చుకుంటానులే అని. నువ్వు టికెట్ తెచ్చుకున్నా మొన్నన్న 6,500తో ఓడిపోయినావు, ఈసారి 60,000తో ఓడిపోతావు నీకు టికెట్ ఇస్తే. నువ్వు పార్టీ బీ ఫామ్లు ఇచ్చి లోకల్ బాడీ ఎలక్షన్లో క్యాండిడేట్లు కూడా నిలుపుకోలేవని కూడా నేను ఛాలెంజ్ చేసి చెప్తాను. ముందు నీ వెన్నంట ఉండి నీ దగ్గర ఉండి పనిచేసిన వాళ్ళు ఎవరన్నా వచ్చి నీ దగ్గర పనిచేస్తున్నారా? ఎంత మాత్రం కరెక్టు? ఎంత అసభ్యకరమైన పదజాలంతో నన్ను దూషించడం తప్పు కదా. నువ్వు రా, బహిరంగంగా సిద్ధం, నేను సవాలు విసురుతున్నా, నేను నీకు పని చేయలేదని నువ్వు చెప్పు, జనాలు నీకు వచ్చి చెప్పు. నేనే పని చేయలేదంటే ఇంక ఎంతమంది మండల నాయకులను, ఎంతమంది గ్రామస్థాయి నాయకులు, ఎంతమంది సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు నువ్వు పని చేసినాడని చెప్తావు చెప్పు. నువ్వు మేము పని చేయిందే నీకు అన్ని ఓట్లు వచ్చింటాయా పార్టీకి? ఇది కరెక్టా నువ్వు చేసేది? మేము 2019లో అప్పట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కష్టపడి పనిచేసింటే మాకు కూడా జెడ్పీటీసీ ఇచ్చినాడు, మేము కూడా జెడ్పీటీసీగా ఎన్నికైనాం. అంతెందుకు, నువ్వు ఏ సర్పంచ్ మండలంలో ఉన్నటువంటి నల్లచెరువు మండల మేజర్ పంచాయతీ సర్పంచ్ ఎస్సీ కులానికి చెందిన పంచరత్నమ్మకి ఏమైనా పిలుపుందా? నువ్వు జెడ్పీటీసీకి చేసినావా, ఎంపీపీని పిలిచినావా, సర్పంచులు పిలిచినావా? ఎంతమంది నీ ప్రోగ్రాంకి వస్తున్నారు? ఇది కరెక్టా? ఈ విధంగా నువ్వు చేయడం తప్పు కదా. నన్ను గసగసాల వ్యాపారం చేస్తాడంటావు. గసగసాల వ్యాపారం చేసే అంత నీచమైన సంస్కృతి కాదు మాది. మేము కూడా ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. మేము కూడా కష్టపడి కన్న గడ్డి తిని, మేము కూడా క్రషర్ పెట్టి, టిప్పర్లు పెట్టి, ఇటుకల ఫ్యాక్టరీ పెట్టి చాలా చిన్న చిన్న స్థాయి నుంచి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళం. గసగసాల వ్యాపారం, మద్య వ్యాపారం చేస్తారంటావు. గత ప్రభుత్వంలో మద్య వ్యాపారం చేసేదానికి ఏమైనా ఉందా? అసలు నేను ఈ రాజకీయాల నుంచి ఒక 100 రూపాయలు ఎక్కడైనా సంపాదించినాను అనుకుంటే ఈ రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటా. కదిరి నియోజకవర్గ ప్రజలు ఎవరు నీ సేవలు కోరుకోలా? నువ్వేం ముందు నుంచి సేవలు చేసిందా? ఏ ఏ సేవా కార్యక్రమాలు చేసినావు చెప్పు నువ్వు. కరెక్ట్గా 3 నెలల ముందు కండవా వేసుకొని వచ్చినావు నువ్వు. పార్టీ అధిష్టానం టికెట్ ఇస్తే మేము గౌరవించినాము. కాబట్టి నీ పద్ధతి మార్చుకో. మేమైతే 100కి 100, 150 రూపాయలు కూడా నీ నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్నాం. నువ్వు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉంటే పార్టీ నాశనం అయిపోతుందని కూడా ఈ పత్రికాముఖంగా ఈ పార్టీ పెద్దలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇప్పటికే పార్టీ చాలా భ్రష్టు పట్టించినాడు, నాశనం చేసేసినాడు, ఇక్కడ పార్టీని లేకుండా చేస్తాడు. దయచేసి కూడా పెద్దలు గౌరవించండి. ఎందుకంటే మేమంటే జెడ్పీటీసీ మండల స్థాయి లీడర్లు, నియోజకవర్గ స్థాయి లీడర్లు, పైన ఉన్నటువంటి ఇన్ఛార్జీలు, అబ్జర్వర్లు, పైన ఉన్నటువంటి వారు కూడా గుర్తించి దయచేసి ఈయన్ను ఇప్పటికైనా నిలిపేస్తే ఈయన సేవలు నిజంగా కదిరి నియోజకవర్గానికి అవసరం లేదు. నాలాంటి కష్టపడిన వాళ్ళకి ఇలాంటి పోస్టింగ్లు పెట్టి ఇంత వేధిస్తున్నాడంటే ఏమాత్రం కరెక్ట్? దయచేసి నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత 2-3 రోజుల నుంచి నా మీద కొన్ని సోషల్ మీడియాలో కొన్ని ఆరోపణలు వస్తున్నమాట అందరికీ తెలిసిందే. నేను ఎప్పుడు కూడా ఇంతకు ముందు గతంలో ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. ఇదే మొట్టమొదటిసారి ప్రెస్ మీట్ పెడుతున్నాను. నేను 2014, 2019, 2024 ఎలక్షన్లో వైసీపీ పార్టీ తరఫున అహర్నిశలు కష్టపడి పార్టీ కోసం పనిచేసినాను. ఆ విషయము దాదాపు మీ అందరికీ తెలుసు. 2019, 2014 కంటే కూడా 2024లో ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారికి టికెట్ వస్తే ఫస్ట్ ఎవరు లేకపోతే కూడా నల్లచెరువు మండలం తరఫున నల్లచెరువు మండలము కార్యకర్తలు అందరం కలిసి ఘనస్వాగతం పలికి ఆయన కొత్తగా పార్టీలోకి చేరి ఆయనకి ఎవరికి పరిచయాలు కూడా లేకపోతే నేను ఆయన్ను ప్రతి ఇంటికి, నల్లచెరువు మండలంలోనే కాదు కదిరి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి పిలిచిపోయి పరిచయం చేసి జనవరి 2వ తేదీ టికెట్ అనౌన్స్ చేస్తే ఎవరు కూడా రాకపోతే నల్లచెరువు మండలం నుంచి భారీగా కార్యకర్తలు అందరం కూడా తరలి వచ్చి ఆయన గెలుపు కోసము కష్టపడినాము. ప్రతి డోర్ టు డోర్ తిరిగినాము. అంతేకాకుండా ఆయన వస్తే 2000 జనవరి 2వ తేదీ టికెట్ అనౌన్స్ చేసి జనవరి 9వ తేదీ భారీ మీటింగ్ కూడా నల్లచెరువులో మొట్టమొదటి మీటింగ్ మేమే అరేంజ్ చేశాము. అది కూడా అందరూ చూసింటారు. అప్పుడు చాలామంది రాకపోతే ఆయన టికెట్ను విభేదిస్తే కూడా మేము అధిష్టానం చెప్పింది కదా అని చెప్పి ఆయన వెంటబడి తిరిగి చాలా కష్టపడి, మామూలుగా కాదు డోర్ టు డోర్ తిరిగి కష్టపడి వేళ్ళు కాదు లక్షలు నా సొంత డబ్బులు ఖర్చు పెట్టాను. ఆ విషయం ఆయన మనస్సాక్షికి తెలలా. అలాంటిది అతను అతని అనుచరులతో ఇద్దరు ముగ్గురితో నా మీద నేను టీడీపీ కోవర్ట్ అని, నేను వైసీపీ పార్టీకి పనిచేయలేదని, నేను టీడీపీ గెలుస్తుందని బెట్టేసినానని, ఈ విధంగా ఎట్లంటే అట్లా ఆ అసభ్యకరమైన పదజాలం మాట్లాడేదాన్ని కూడా చదివేదానికి కూడా మనకు మనసుకు నచ్చనటువంటి పదజాలంతో నన్ను దూషిస్తున్నాడు. నిజంగా ఆయన మనిషి అంతరాత్మ అనేది ఉంటే ఆ విధంగా దూషించడం ఏమాత్రం కూడా సబబు కాదు. ఒకవేళ చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, కాదనలేదు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఓటమి పాలైపోయిన తర్వాత పార్టీ ఓటమి అయ్యి ఆ అభ్యర్థి ఓడిపోయిన తర్వాత కూడా ఆయనతో ట్రావెల్ చేసినాం. ఏదో కొన్ని విషయాల్లో విభేదించినాం, ఎందుకంటే ఇట్లా కాదు ఇట్లా అని. ఆయన ఒంటరి పోకడం వల్ల నాకే కాదు, మండల వ్యాప్తంగా ఎంతోమంది మండల నాయకులను ఆయన విమర్శించే దాఖలాలు దండిగా ఉన్నాయి. ఇంతకుముందు కూడా నాతో చాలా చనువుగా ఉండేవాడు. చాలా చాలా చనువు అంటే ప్రతి విషయాన్ని నియోజకవర్గంలో ఎవరితోన్నా షేర్ చేసుకున్నాడో లేదో కానీ నాతో ప్రతి విషయం షేర్ చేసుకున్నాడు. కానీ ఆయన ఈరోజు నన్ను నువ్వు పార్టీ పని చేయలేదని చెప్పడం ఎంత మాత్రం సబబని మీ మీడియా మిత్రుల ద్వారా ఆయన్ను ప్రశ్నిస్తున్నాను.